ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీరామతత్వం లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆపదామహదాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రియా భగవద్బంధులారా, ఈరోజు మనం శ్రీరామతత్వంలో రామాయణం వేద సంజ్ఞ. ఓం నమో భగవతే రామచంద్రాయ. ఆపదామహత్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. విశ్వవ్యాప్తంగా భారత సంస్కృతి ఆదరింపబడుతుంది. భారత శబ్దానికి స్వయం దీప్తమైన ప్రకాశం మీద మక్కువ చూపు దేశం అని అర్థం. భా దీప్తౌ రథమ జ్ఞానం భా యొక్క ప్రతీకాత్మ రూపంగా భావించబడుతుంది. జ్ఞానం, శాంతి, దాంతి, ప్రకాశం మొదలగు తాపసిక లక్ష్యములు సతతం విలసిల్లు భూమి కనుక దీన్ని భారతదేశం అన్నారు. ఈ ప్రతీకాత్మక భావంతోనే ఇక్కడ వేదము ప్రచారమైంది. వేద శబ్దానికి జ్ఞానం అని అర్థం. ఋగ్వేద మండలంలో అక్కడక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న ఉపాఖ్యానములు, కథలు, వృత్తములు మొదలగునవి లభ్యమవుతున్నాయి. అయితే ఆయా కథలకు అర్థ సమన్వయం చేయడం కష్టతరం. పైగా వేద మంత్రోచ్చారణ సులభతరం కూడా కాదు. స్వరంలో ఏమాత్రం పొరపాటు రాకూడదు. వర్ణోచ్చారణలో ఉచ్చారణ కొరకు చేసే ప్రయత్నంలో లోపం రాకూడదు. వేదమంత్రోచ్చారణ ఉదాత్త, అనుదాత్త, స్వరిత, దీర్ఘస్వరిత సర్వసంధానంలో ఏమాత్రం లోపం ఏర్పడిన మంత్రంలో స్వచ్ఛత కోల్పోయి నిర్ధారిత ఫలం లభించదు. మంత్రహీన స్వరతో వర్ణతో వా మిథ్యాప్రయుక్తో న తద్ అమాహం స్వభాగ్వజ్రో యజమానం హీనస్తి యధీంద్రశత్రు సర్వతో పరాధాత్. వేదాధ్యయన సమయంలో భ్రమ, ఆశంక వలన సర్వాదులో దోషములు ఏర్పడతాయని భయంతో వైదికారాశ్రమంలో మహానుభావులు పవిత్ర గంధి ధరిస్తారు. పూయితేన పవిత్ర పూతంచ పూంచ పవనే. స్త్రీలు, శూద్రులు, ఉచ్చారణ సౌలభ్యం లేని వారు, పతితులైన ద్విజులు వేదాధ్యయనానికి అనర్హులని చెప్పబడుతుంది. స్త్రీ శూద్ర ద్విజబంధూనాం త్రయీన శృతిగోచర. ఆచ ఆచరణ సాధ్యం కానందువలన క్రమంగా వేద వేదోక్త ధర్మములు లుప్తపాయములు కాసాగాయి. కనుక వేద విజ్ఞాన పునరుద్ధరణ చాలా అవసరమైంది. అట్టి స్థితిలో వాల్మీకి అనే ఒక పర్వతం నుంచి జన్మించిన రామాయణుడి మహానది ఈ జగత్తును పావనం చేస్తూ ప్రవహించి రాముడనడి సముద్రములో కలుస్తుంది. వాల్మీకిగిరి సంభూత రామసాగరగామిని పునాతి భువనం పుణ్యం రామాయణ మహానది.
సూక్త ప్రధానంగా ఉన్న వేదసారాన్ని రామాయణ కావ్యంలో పొందుపరిచాడు మహర్షి వాల్మీకి. వేదములతో తెలియబడు పరమపురుషుడు దాశరథి అయి అవతరించగా వేదమే వాల్మీకి మహర్షిని రామాయణ రూపంలో అవతరించింది కనుక వాల్మీకి రామాయణానికి వేదతుల్యమైన ఆదరం. వేద వేద్యే పురే పుంసే జాతే దశరథాత్మజే వేద ప్రాచేతసా దాసి సాక్షాత్ రామాయణాత్మన. నిష్కలంకుడు, నిరంజనుడు, నిర్వికల్పుడు, నిరాఖ్యాతుడు, పవిత్రుడు, అద్వితీయుడైన నారాయణుడు దశరథనందన రూపంలో అవతరించాడు. వేద సంహితమైన రామాయణం పవిత్రం, పాపహరం, పుణ్యప్రదమైన స్వయంగా వాల్మీకి చెప్పుకున్నాడు. సర్వశ్రుతి మనోహరమైన కావ్యం ధర్మార్థ కామమోక్ష సమన్విత ఆయు పుష్టిప్రదం. ఇదం పవిత్రం పాపఘ్నం పుణ్యం వేదైః సంహితం యపఠేత్ రామచరితం సర్వపాపైః ప్రముచ్యతే. కామార్థగుణ సంయుక్తం ధర్మార్థగుణ విస్తరం సముద్రమివ రత్నాంజం సర్వశ్రుతి మనోహరం ఆయుష్యం పుష్టం జననం సర్వశ్రుతి మనోహరం. వేదార్థానికి విస్తారమైన వివరణ ఇచ్చు నిమిత్తం మహర్షి వాల్మీకి తన శిష్యులైన కుశలవులకు సీతాచరిత్ర సమన్వితమైన రామాయణాన్ని ఉపదేశించాడు. తంత్రి లయ సమన్వితమైన ఈ మహాకావ్యం పౌలస్త్య వధ అని కూడా వ్యవహరించబడింది. సతు మేధావినో దృష్టౌ వేదేషు పరనిశ్చితౌ వేదోపబృంహణార్థాయ తావగ్రాహాయతా ప్రభుః. కావ్యం రామాయణం కృత్స్నం సీతాయశ్చరితం మహత్ పౌలస్త్య వధమిత్యేవం చకార చరితవ్రతః. కనుక రామాయణం వేద సంజ్ఞ అనే విషయం ధృవపడుతుంది. విశ్వవ్యాప్తమైన బ్రహ్మతత్వం రసతత్వంలో పరిణతి చెందినప్పుడు ఆధ్యాత్మిక తత్వం కావ్యతత్వంలో రస రూపాంతరం అవుతుంది. అదేవిధంగా వేదజ్ఞానం కూడా రసమయం రామాయణ కావ్య ప్రణాళిలో పరిణతి చెందింది. వేదవాగ్మయంలో అనేక శబ్దాలు యథాతథంగా ఈ కావ్యంలో ప్రయోగింపబడినాయి. వేదాన్ని కేవలం అన్నంగాను కావ్యాల్లో ప్రయోగింప శబ్దరాశి బహువిధ వాక సహిత ముష్టాన్నంగాను కొందరు భావించారు. మహర్షి వాల్మీకి తపోధార రామాయణ రూపంలో ప్రవహించింది. వేద మంత్రాలని శ్లోకాలుగా అవతరిస్తే వేదార్థమంతా నవరసభరితం రామాయణంగా స్వరూపం ధరించు కనుక రామాయణ కావ్యం అజరామరమైన బ్రహ్మ పదార్థ సమానంగా రామాయణాన్ని వాల్మీకి సర్వలోక రక్షణ ప్రథమ గాయత్రీ స్వరూపంగా పేర్కొన్నాడు. గాయత్ర్యాస్య స్వరూపం తత్ రామాయణం అనుత్తమం. స్వస్తి. జయ శ్రీ.